ఆరు మంది, ఏడు మంది టీం సభ్యులు ఏడు మంది అండి. ఓకేనండి, ఎవరికైనా అయితే ఏడు మంది టీం సభ్యులు, నాలుగు చల్లాకలేరు. బాధ బండ బయటకెళ్తే మీ గిత్త అక్కడికే.
పెద్ద లైవ్ వచ్చింది
కానీ లక్షణంగా కదా, రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కమిటీ వారు గమనించుకోవాలి. ఈ యొక్క ఆరుపల్ల విభాగంలో మూడో జతగా గోన నరసింహారెడ్డి గారు, పెద్ద కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వద్ద. రైట్ సైడ్ గిత్త పేరు నరసింహ, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు టైగర్. కమైన్స్. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి, కమిటీ వారు గమనించుకోవాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, పెద్ద కందుకూరు, ఆళ్లగడ్డ మండల, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేక! ఒక్క చేతితో కబడ్డీ వారు గమనిస్తున్నారని ఒక్కసారి ఛాన్స్ ఇస్తారు, రెండవసారి మీ కొండ మీ చేతిలో ఉండదు, గమనించుకోవాలి. క్రమశిక్షణ పాటించాలి. హా హా కేవో కేక హా. ఆహాహాహా. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, చూసుకోవాలి కమిటీ వారు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ముప్పై తొమ్మిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహాహా! కానీ వెనక మహానుభావులు ఉన్నారు, ఇంకా ఇద్దరున్నారు. ఆహా, మూడు జతలున్నాయండి. హెవీ కాంపిటీషన్, ఇంకా మూడు మంచి హెవీ హెవీ కాంపిటీషన్. ఆహా, అవునా? కేకా కేకా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా, కేవా కేకా. ఆహాహా, అవునా? పోరాటం చేయాలి, చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు. కటా కటా. ఆహాహా! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో నిమిషం పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా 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 కేకా ఆహా. గోన నరసింహారెడ్డి గారు, పెద్ద కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది ఐదవ రౌండ్ లో యాభై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేవో కేకా అయ్యా, కర్రతో పడవరాదు, చేత దెబ్బ రాదు, కర్రతో పడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. కమిటీ వారే గమనించుకోవాలి. ఆహా ఆహా ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, పెద్ద కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లాలో జత పరీక్షల్లో ఉన్నాయి. కేవో కేకా అయ్యా, కర్రతో పడవద్దండి. పెద్దయినా బనేను కర్రతో పడుస్తున్నావు, పడవద్దు. రెండు మాటలు పెట్టావు, కమిటీ వారు కొడదీస్తారు, జాగ్రత్త. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ మెజార్టీ తగ్గుతుంది, పోరాటం చేయాల్సిందే మరి. ఆహాహాహా, అవునా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. వెనక హెవీ కాంపిటీషన్ ఉన్నారు. ఆహాహా, అయ్యా కమిటీ వారు ఇద్దరు ఓడి చాలు కానీ అంతమంది ఎందుకయ్యా మీరు? ఇద్దరు ఉండండి, ఆయన చూసుకుంటున్నారు. రమణాలు రారా పక్కకు. ఆహాహా, కేవో కేక హా, హా. కేకలు విజిల్లేస్తే మరి జత చివరికి వెళ్ళిపోతాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. కేవో కేక హా, హా, హా. ఆహాహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోతుంది ఇంకా రాను రాను. రౌండ్ రౌండ్కి పెంచుకోవాలి మరి. హా హా హా. కేవో కేక హా హా. రాడనుకున్నావా, రాలేదనుకున్నావా? ఆహాహా. జాగ్రత్త.
ఓ అన్న ఇటు పక్క.
ఆహా. కేవో కేక హా హా. లైన్ పూర్తిగా టచ్ కావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ లో మొదటి స్థానానికి కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతూనే ఉంది. తర్వాత ఉంటుందా డ్రాలో నాలుగో నెంబర్, ఆరవ నెంబర్, పదవ నెంబర్. అప్పుడు రౌండ్లు రౌండ్కు ఇక ఎలక్షన్ కౌంటింగే. పదవ జత వరకు సమయం పది ఐదు నిమిషాలు ఉన్నదండి. పది నిమిషాలు పూర్తయినది. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. చేత దెబ్బ రాదు, కర్రతో పడవరాదు, గమనించుకోవాలి. హా కేకా హా హా హా. బయలుదేరి రావాలండి. నాలుగో నెంబర్ బిచ్చమ్మ గారు, వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్ కమాండ్ కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణ.
అన్నా
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నా.
పెద్దయినా
మొదటి స్థానానికి పదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా కేకాహా కేవో కేకాహా ఆహా. అన్న మీరు రమణ, మీరు నలుగురు ఎందుకయ్యా, మీరు ఆగండి, వాళ్ళు పోతున్నారు. కానీ సమయం మూడు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్ లో యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోల నరసింహారెడ్డి గారు, పెద్ద కందుకూరు, ఆళ్లగడ్డ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలని తదుపరి జత వారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. Heavy competition. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. కేక ఆహా కేక. మేనొచ్చే ఘనమైన విజయ కేకలే సజత చివరికి వెళ్ళిపోతే. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై ఎనిమిది సమయం ఒక్క నిమిషము, ఆఖరి నిమిషము. హా హా
అన్నా.
కేక.
అన్న పక్కరా.
ఏ పళ్ళు సెట్ చేసేవాళ్ళు చివరికి రావాలి. ట్రాక్టర్ కూడా రెడీగా ఉండాలి. సమయం ముప్పై సెకండ్లు. ఆహా, కేక. ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. పది, ఐదు. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు పెట్టాలి. ట్రాక్టర్ రానివ్వండి. టేపు బాబు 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 అలా ఎవరు చేయొద్దండి. కోర్టులో క్రమశిక్షణ పాటించాలి. పన్నెండు ఐదు అన్న తీనా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో గోన నరసింహారెడ్డి గారు, పెద్ద కందుకూరి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వద్ద మూడు వేల రెండు వందల అరవై రెండు అడుగుల ఐదు అంగుళాలు అనగా పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని పద్నాలుగు రౌండ్లు పన్నెండు అడుగుల ఐదు అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.